మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మానేపల్లి గ్రామంలో ఎంపీపీ హనుమన్న గారి స్వరూప నరేందర్ రెడ్డి పర్యటించారు. ప్రభుత్వ పాఠశాలకు చెందిన పది మంది విద్యార్థులు శిక్షణ పొంది ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు నేడు బ్లాక్ బెల్ట్తో పాటు సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎంపీపీ మాట్లాడుతూ కరాటే ఆత్మరక్షణకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ముఖ్యంగా విద్యార్థినులు కరాటే పట్ల శ్రద్ధ వహించాలని వారికి సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు కరాటేలో శిక్షణ ఇవ్వడం పట్ల ఉపాధ్యాయులను అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఫిషర్మ్యాన్ కార్యదర్శి తలారి మల్లేష్, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి, మాజీ అధ్యక్షుడు నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శిక్షణ పొంది బ్లాక్ బెల్ట్ తీసుకోవడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ ఎంపీపీ గారికి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి గారికి మరియు నరసింహారెడ్డి గారికి, మహేష్ మహేష్ మల్లేశం గారికి మరియు సెక్రటరీ గారికి మరియు వై చైర్మన్లు, మాజీ చైర్మన్లు ఇద్దరికి మరియు అందులపల్లి శ్రీను మరియు ఈ కరాటే శిక్షణ ఇచ్చినటువంటి మహేష్ గారికి, స్వప్న గారికి మరియు ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారికి మరియు ఈ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఈ స్కూల్లో ఈ మారుమూల పల్లెటూరు అనేది మా గ్రామం పేరు ఒకప్పుడు, ఇప్పుడు దాన్ని డిస్టిక్ వరకు తీసుకెళ్ళినటువంటి మహేష్ గారు.